ఉప్పల్ సెవెన్ హిల్స్ కాలనీలో వాకింగ్కు వెళ్తున్న జానకమ్మ అరవై ఐదు మెడలో నుంచి నాలుగు తులాల గోల్డ్ చైన్ లాక్కొని పరారైన ఘటన స్థానికుల చైతన్యంతో తక్షణమే ఆపబడింది. జానకమ్మ “దొంగా! దొంగా!” అని అరవడంతో అప్రమత్తమైన స్థానికులు వెంటనే వెంబడి పక్కన గల్లీలో దొంగను పట్టుకొని బంగారు గొలుసును స్వాధీనం చేసుకుని పోలీసులకు అప్పగించారు. చైన్ లాగుదల కారణంగా జానకమ్మకి స్వల్ప గాయాలయ్యాయి. సీసీ కెమెరాల్లో దొంగ దృశ్యాలు రికార్డు కాగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.